తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల బీమా మిత్రులందరికీ శుభవార్త అందించే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ దిశగా ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో సెర్ప్ శాఖ దీనికి సంబంధించి అంతర్గత ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఇదే విషయంపై ఇటీవల టీపీసీసీ ప్రెసిడెంట్ కుమార్ గౌడ్ కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి దృష్టికి తేవడం జరిగింది. దీంతో ప్రభుత్వంలో కూడా కదలిక వచ్చింది. సెర్ఫ్ ప్రధాన కార్యాలయంలో ఇక్కడ సీఈఓ దివ్య మేడం ను తెలంగాణ బీమా మిత్రుల సంక్షేమ సంఘం నాయకురాలు అనిలా రెడ్డి కలుసుకున్నారు. పలు అంశాలపై చర్చించడం జరిగింది. సమస్య పరిష్కారానికి ప్రభుత్వం పాజిటివ్ దృక్పథంలో ఉందని సీఈఓ చెప్పడం ఇప్పటికే చాలా ఆలస్యమైందని, ముఖ్యమంత్రిని కలిసినప్పుడు కూడా అనుకూలంగా స్పందించారని సీఈఓ దివ్య మేడంతో అనిలా రెడ్డి ఈ విషయం మీద తనకు పూర్తి అవగాహన ఉందని కూడా దివ్య ఆదేశంగా చేస్తున్న కసరత్తును అనిలా రెడ్డికి వివరించడం జరిగింది. సీఈఓకు ఈ సందర్భంగా ఆమె ధన్యవాదాలు. త్వరితగతిన ఈ ప్రక్రియను పూర్తి చేసి బీమా మిత్రులందరికీ శుభవార్త చెప్పాలని, ఇది అనిమల్యమని అనిలా రెడ్డి పేర్కొన్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో బీమా మిత్రుల వ్యవహారం త్రిశంకు స్వర్గం చందంగా మారింది. పాలకుల దుర్నీతి కావచ్చు, వాళ్ళ అనాలోచితమైన విధానాలు కావచ్చు, ముఖ్యంగా మహిళల ఉద్ధరణ అని చెప్తున్న క్రమంలో ఆచరణ లోపభూయిష్టంగా పరిణమించడంతో తెలంగాణ రాష్ట్రంలో వందలాది మంది మహిళలు బీమా మిత్రుల రూపంలో ఉపాధి కోల్పోయారు. ఈ నేపథ్యంలో బీమా మిత్రుల ఉపాధి పునరుద్ధరణ కోసం పథకాల అమల్లో భాగంగా వాళ్ళని కూడా మళ్ళీ ఇన్వాల్వ్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో రంగారెడ్డి జిల్లా బీమా మిత్రుల సంఘం అధ్యక్షురాలు మరియు తెలంగాణ రాష్ట్ర బీమా మిత్రుల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షురాలు కూడా అయిన అనిలా రెడ్డి మనతో ఉన్నారు. అనిలా రెడ్డి గారు, చెప్పండి, ఇక్కడ మీరు చేస్తున్న ప్రయత్నాల గురించి.
నమస్కారం. అందరికీ తెలియజేయడం ఏమనగా, 2000 మన స్వయం సహకార సంఘాలకి సంబంధించిన బీమా పథకాలు ఇదివరకు చాలా ఉండే. ఏంటంటే అది ఆమ్ ఆద్మీ, అభయహస్తం, జనశ్రీ బీమా, అప్పు బీమా, మళ్ళీ పశు బీమా, లోన్ ఇన్సూరెన్స్ అనేటివి చాలా పథకాలు ఇదివరకు ఉన్న పథకాలన్నీ గత ప్రభుత్వము రద్దు చేయడం జరిగింది. 2017లోనే రద్దు చేయడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి రద్దు చేసిన పథకాలన్నీ ఇప్పుడు మన ప్రస్తుతం మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అన్ని మళ్ళీ అమలులోకి తెచ్చే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఈ రోజు అంటే ఆ రోజు నుంచి అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ బీమా పథకాలన్నీ స్వయం సహకార సంఘ మహిళలకి బాగా మంచిగా అమల్లోకి, అంటే చిన్న పేద కుటుంబానికి సంబంధించే వారికి బీమా పథకాలు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఇంతకుముందు ఎలా ఉండే అంటే ఈ 4 రకాల బీమా పథకాలు అభయహస్తం ఒకటి, జనశ్రీ బీమా, ఇంకోటి అది ఆమ్ ఆద్మీ బీమా అనే బీమా పథకాలు 3 బీమాలలో చనిపోయిన వాళ్ళకైతే తక్షణ సాయం ఎంబటే మనిషి చనిపోయిన గంటలోపే మేము 5,000 తక్షణ సాయం వేయడానికి కాల్ సెంటర్ అన్ని డిస్టిక్లలో ఇదివరకు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు 5-10 జిల్లాలలో కాల్ సెంటర్లు ఉన్నాయి. కాల్ సెంటర్లకు సమాచారం రూరల్ నుంచి ఊరు నుంచి పోగానే ఎంబటే మాకు బీమా మిత్రను పెట్టారు మండల లెవెల్లో. మండలికి ఒకరి దాదాపు 490 మంది దాకా ఉండే ఇదివరకు. ఆ బీమా మిత్రులకు అందరికీ సమాచారం నన్ను తెలంగాణ స్టేట్ మొత్తంలో, ఉమ్మడి జిల్లా స్టేట్ 10 జిల్లాల స్టేట్ మొత్తంలో ఉండే. అది మంచి ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది. అంటే ఎంబటే మనిషి చనిపోయిన ఎంబటే గంటలోపు చావు ఖర్చుకి ఇవ్వాలి అని అంటే 5,000 రూపాయలకి శవం అక్కడ పెట్టుకొని అది 5,000 రూపాయలు మేడం వస్తుంది ఇస్తుంది అని వెయిట్ చేసుకుంటూ ఇప్పటికి కూడా అరే అంత మంచి పథకం ఎందుకు రద్దయింది అనే ఆలోచనలు ఉంటే ఎవరు పట్టించుకునే నాదు లేదు ఇన్ని రోజులు. ఇంక మేము అదే విధంగా బీమా మిత్ర యూనియన్ పరంగా మేము జిల్లా లెవెల్లో ఉన్నాం, స్టేట్ లెవెల్లో ఉన్నాం కాబట్టి 10 మంది తిరుగుతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, చెప్తూనే ఉంటాం, చేద్దాం చేద్దాం అమ్మ మీరు 5,000 ఇచ్చారు కదా ఇప్పుడు 10,000 ఇచ్చేటట్టు చేద్దాము, బాగుంది పథకము, పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. శవాన్ని పెట్టుకొని ఆపుకొని ఆడ వందల మంది ఊర్లలో ఉన్న వాళ్ళంతా వచ్చిన దాకా కూడా మేడం మీరు వచ్చి డబ్బులు ఇస్తారు కదా మేము శవం తీయాలా ఉండాలా ఉంచాలని అంటే అట్లా వెయిట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అక్కడ ఊరల్లో కూడా గ్రామ సర్పంచ్ని, కౌన్సిలర్, వార్డు నెంబర్ని పిలిచి మేము 5,000 ఇచ్చడం జరిగింది. అక్కడ గ్రామ సంఘం అధ్యక్షులు కలిసి వార్డు నెంబరు సర్పంచ్ని కలిసి కూడా 5,000 ఇస్తా ఉంటే ఈ పథకం మంచి కింది స్థాయిలో మా బీమా మిత్ర ద్వారా మంచిగా అమల్లోకి ఉంది. ఇలాంటి పథకాలు గత ప్రభుత్వం కేసీఆర్ గారు రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ పథకాలను పునర్ప్రారంభిస్తే మళ్ళీ గ్రామ స్థాయి కింది స్థాయి నుంచి మంచిగా ఇంప్రూవ్మెంటేషన్ అయ్యి ఈ ప్రభుత్వానికి కూడా మహిళలను అందరినీ గౌరవిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు కాబట్టి మంచి పేరు వస్తుంది తనకి. నెక్స్ట్ ప్రభుత్వం నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్లో కూడా ఇదే గెలుస్తుందని మేము ఆశిస్తున్నాము.
అంటే ఇప్పుడు ఈ రోజు మీరు హైదరాబాద్లో సెర్ప్ ప్రధాన కార్యాలయంలో CEO దివ్య గారిని కలిశారు. కలుసుకున్న క్రమంలో మీ మధ్య జరిగిన సంభాషణ ఏంటి, ఏం చెప్పారు?
దివ్య మేడంని ఇదివరకు జూలై 1 రోజే మేము మహేష్ గౌడ్ గారిని కలిసిన తర్వాత అదే రోజు సాయంత్రం దివ్య మేడంని కలవడం జరిగింది. మేడం అయితే అసలు ఎంత మంచిగా స్పందించిందో. మేము ఐదుగురం వెళ్ళాము. కరీంనగర్ జిల్లా సుజాత, ఖమ్మం జిల్లా సునీత వెళ్ళింది, సునీత, హైదరాబాద్ జిల్లా రమాదేవి, ఇంకా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఒక ఆమె చంద్రావతి వచ్చింది, రంగారెడ్డి నుంచి నేను, ఐదుగురం వెళ్తే ఎంత మంచిగా మేడం మంచి కూర్చోబెట్టి మాట్లాడి అసలు ఎంబటే వేరే అధికారులకు ఫోన్ చేసి ఈ బీమా పథకాలు ఏమో ఉన్నాయి అన్ని మనం చేద్దామని ఎంబటే కాల్ చేసి చెప్పి ఈ ఇంప్లిమెంటేషన్ మొత్తం వీళ్ళకి ఇచ్చే వేతనాలు ఏ విధంగా ఇద్దాము, ఎలా ఇద్దాము అని చెప్పేసి ఎంబటే కాల్ చేసి మాట్లాడింది. ఎప్పుడు జూలై 1 రోజే మాట్లాడింది. సరే అమ్మా అని అప్పుడే ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఈ మళ్ళా ఈ మధ్య మన రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రమాద బీమా 10 లక్షలు, మళ్ళీ అప్పు బీమా 2 లక్షలు, ఇవన్నీ మన మీ బీమా మిత్ర ద్వారా మంచిగా డాక్యుమెంటేషన్ మంచిగా జరిగింది కాబట్టి ఆ డాక్యుమెంటేషన్ మళ్ళీ మా బీమా మిత్ర ద్వారా చేయించాము అని ఎక్కడెక్కడైతే బీమా మిత్ర ఖాళీగా ఉందో ఇన్ని మండలాల్లో స్టేట్ మొత్తంలో అందరిని పెట్టుకుంటూ ఎక్కడైతే లేరో ఆ లేని చోట్ల మళ్ళీ కొత్త వాళ్ళని పెట్టుకొని పని చేయించాలనే ఉద్దేశం మేడం గారికి ఉంది. అప్పుడు చెప్పింది. ఈ రోజు కూడా మేము వెళ్ళి కలవగానే ఇప్పుడు అందరు అక్కడ ఏపీఎం డిపిఎం ట్రాన్స్ఫర్లో ఉంది కాబట్టి బిజీగా ఉంది మేడము. అయినా ఈ రోజు కూడా అమ్మ మీ గురించి మాకు ఆలోచన మంచిగా ఉంది, నేను తొందరలోనే మీ బీమా మిత్రులకు మంచి అవకాశం కల్పిస్తాను, మళ్ళీ ఆగస్టు 1లో వచ్చి కలవండి, దాని గురించి మనం మాట్లాడదామని చెప్పింది.
అంటే ఇంతకుముందు ఇక్కడ పనిచేసిన బీమా మిత్రుల సర్వీస్ మళ్ళీ యూజ్ చేసుకుంటారా?
మళ్ళీ యూజ్ చేసుకొని మా బీమా మిత్ర ద్వారానే ఇక అంటే ఇన్సూరెన్స్ అంటే దానికి కావాల్సిన డాక్యుమెంటేషన్ ఉంటుంది, అవన్నీ సబ్మిట్ చేయడంలో మేము చాలా ఫాస్ట్గా చేసినాం అన్నట్టు. దాంట్లో డెత్ సర్టిఫికేట్ అని అవి ఉంటాయి ఇక ప్రూఫ్స్ అన్ని, అట్లా మళ్ళీ మనీ తీసుకుపోయి మనం సబ్మిట్ చేయాలంటే మేమే స్పెషల్గా డెత్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా చనిపోతే వాళ్ళ పాలసీ హోల్డర్ దగ్గర నుంచి వాళ్ళకి అమౌంట్ రావాలంటే డాక్యుమెంట్ చాలా పడతాయి. ఇప్పుడు ప్రమాద బీమా చనిపోయారంటే పోస్ట్ మార్టం రిపోర్టు, ఎఫ్ఐఆర్ ఇవన్నీ ఫైనల్ రిపోర్ట్ ఇవన్నీ తీసుకున్న తర్వాతనే అమౌంట్ వస్తుంది మనకి. అవన్నీ చేయాలంటే మనకు అక్కడ కష్టం అవుతుంది కాబట్టి బీమా మిత్రుల ద్వారా చేయిస్తే బాగుంటుంది అనే ఉద్దేశం దివ్య మేడంకు ఉంది కాబట్టి మమ్మల్ని తీసుకుంటానే ఉద్దేశం ఉంది. మాకు మంచి అభిప్రాయం, మంచి గౌరవించి మాట్లాడింది. అమ్మ మీరు మా దృష్టిలో ఉన్నారు, ఖచ్చితంగా పెట్టుకుంటాను, ఇప్పుడు బిజీగా ఉన్నా ఫస్ట్కి రమ్మని చెప్పింది ఈరోజు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలకు సంబంధించి ఎంతమంది ఉన్నారు బీమా మిత్రాలు?
అప్పుడు అంటే ఇదివరకు 475 మందిని మేము ఇదివరకు చెప్పుకున్నాము ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు. తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది వేరే వేరే ఇప్పుడు 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నాం కాబట్టి కొంతమంది వేరే వేరే పనులు చేసుకుంటూ అదేమో బీబీకే బుక్స్ రాయడం కానీ ఆర్పిఆర్ రిసోర్స్ పర్సన్ గా కొంతమంది సెట్ అయ్యారు, కొంతమంది ఆశా వర్కర్ అంగన్వాడి దాంట్లోకి వెళ్ళిపోయారు కొంతమంది. ఇక అలా అట్లా అట్లా చాలా మంది వెళ్ళిపోయారు. కాబట్టి కొంతమంది ఇప్పుడు నేను అంటే ఈ మధ్య 10 జిల్లాలు అయిపోయిన తర్వాత 30 జిల్లాలను సేకరించిన, 30 జిల్లా అధ్యక్షులను సేకరించి వాళ్ళందరి కాంటాక్ట్ నెంబర్లు పేర్లు తీసుకొని ఇక అందరిని మళ్ళీ కింది స్థాయిలో ఎంతమంది ఖాళీగా ఉన్నారని చూసినాం. దాదాపు 320 మంది ఖాళీ ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు ఇందులోకి తీసుకోవడం మళ్ళీ మిగతా చోట్ల కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పింది మేడం.
అంటే మీరు ఇది బీమా మిత్రులకు సంబంధించి ఇంతవరకు ఎవరెవరిని కలిశారు ఇన్నేళ్లలో?
ఇన్నేళ్ళంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరినీ కలిసాము. ఫస్ట్ అక్కడ ఎవరిని హరీష్ రావు గారిని కలిసాము. ఆయన ఆర్థిక మంత్రి ఉన్నాడు కాబట్టి హరీష్ రావు గారు కలిస్తే ఆయన తన అట్లనే అన్నాడు, మేడం మీరు 5,000 ఇస్తారు కదమ్మా, 10,000 స్టార్ట్ చేద్దాము, ఇది పెంచుదాం, 30,000 70,000 కాకుండా 2 లక్షలు 4 లక్షలు చేద్దామని చెప్పారు. అప్పుడు పంచాయతీ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు, తను చెప్పిండు. అది కూడా మనం యూట్యూబ్ లో ఆల్రెడీ అది మా అభయహస్తం అని ఓపెన్ చేస్తే దాంట్లో వస్తుంది చెప్పారు. అది అక్కడ అయిపోయింది. తర్వాత ఇంకోని కలిసాం, మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్ గారిని కలిసినాం. మళ్ళీ సీఎం దాకా కూడా మా మాజీ అధ్యక్షురాలు సీఎం కూడా కలవడం జరిగింది. కలిస్తే ఆయన కూడా చూద్దామని చెప్పిండు. అదే ఆ పథకాలు రద్దు చేస్తూ ఆయన కొత్త పథకం ఏందని అంటే ఇది మన కేసీఆర్ బీమా అని ప్రకటించిండు. ఎప్పుడంటే అది రీసెంట్ గా ఎలక్షన్ ముందు తన పేరు కోసం కేసీఆర్ బీమా అని ప్రకటించి నా కేసీఆర్ బీమా వస్తే మేము బీమా మిత్రులకు అవకాశం ఉంటుందని చెప్పిండు. అది ఒకటే మళ్ళీ
అంటే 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 సేమ్ ఇవే పథకాలా?
నాలుగు పథకాలు రద్దు చేసి కొత్తది కేసీఆర్ బీమా తన పేరుతో స్టార్ట్ చేసుకోవాలని ఆయన అనుకున్నాడు.
ఆహా, ఓకే ఓకే ఓకే.
సర్లే ఏదైతే మాకు వర్క్ నడుస్తుందిగా అనుకున్నాం, కానీ అంతట్లోనే ఆ ప్రభుత్వం రాకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ పథకాలు ఉన్నాయి, పాత పథకాలన్నీ మళ్ళీ అవే మళ్ళీ వస్తాయనే ఉద్దేశంతో మాకుంది కాబట్టి వస్తాయనే నేను తాపత్రయపడ్డాం. వస్తుంది, అందరికి కింది స్థాయిలో అందరికీ నిరుపేదలకు బాగా జరుగుతుంది.
అంటే ఇది ఎన్నికల ప్రణాళికలో పెట్టుకున్నారా లేకపోతే హామీ ఇచ్చారా అప్పుడు ఎలక్షన్ టైంలో?
ఏదే కేసీఆర్ గారా?
ఇక్కడ కాంగ్రెస్
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న అవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చేయాలనే అభిప్రాయం ఉంది. సీఎం గారిని కూడా సీఎం కాకముందు ఇంటి దగ్గరికి వెళ్ళి కలిశాను. సీఎం అయిన తర్వాత సెక్రటరియట్ లో కూడా కలిసి మాట్లాడి ఇది బాండు, అభయహస్తం బాండు, ఆమ్ ఆద్మీ బాండు చూపించిన. చూసినా మంచిగానే అవును ఇదేదో చేస్తే బాగుంటదని, సరే అమ్మా మాట్లాడదాం, పిలిచి మాట్లాడదామని సీఎం కాకముందు అన్నాడు. సీఎం అయిన తర్వాత కూడా సరే ఒకసారి పిలిచి మాట్లాడతామని ఇప్పటిదాకా పిలుపు రాలే.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో వచ్చిన తర్వాత ఎవరెవరిని కలిశారు మీరు?
సీఎం గానే కలిసిన, డైరెక్ట్ సీఎంనే కలిసిన 2 టైమ్స్. ఇంకా థర్డ్ టైం మళ్ళీ కలవాలని ఉంది. తను ఒక్కసారి అన్నాడంటే అయిపోతుంది పని, అది అభయహస్తం కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పునఃప్రారంభం అవుతుంది మా నమ్మకం ఉంది.
అంటే ఇంకా మినిస్టర్స్ ని ఇంకెవరినైనా?
ఇంకా మినిస్టర్ ఎవరిని కలవాలి అంటే ఈ మధ్య మహేష్ కుమార్ గౌడ్ గారు కలిసినాం అంతే.
ఆహా, ఓకే
ఇంకా సీత అంటే సీతక్కను కూడా అంటే మామూలుగా కలుద్దామని పోయినా కలవలేదు. ఆమె కలవకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిసి తనకు మొత్తం ఈ బీమాల గురించి తెలుసు కాబట్టి ఆయన కూడా రికమెండ్ చేసిండు, మీ సెర్పుకు రాసిండు, ఈ బీమా పథకాలన్నీ మళ్ళీ పెడితే బాగుంటది మహిళలకి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పేసారు.
ఓకే ఓకే. అంటే నెక్స్ట్ ఇవి బీమా మిత్రుల ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున నెక్స్ట్ మీ కార్యాచరణ ఏంటి?
నెక్స్ట్ అంటే ఇంకా ఈ దివ్యా మేడం సెర్ప్ నుంచి పిలిచి మాకు ఇవన్నీ మీ బీమా పథకాలన్నీ మీకే అప్పచెప్తున్న చేయాలమ్మా అంటే ఇంకా కింది స్థాయి వరకు మేము వెళ్ళి మళ్ళీ గ్రామ గ్రామాలు ఇప్పుడు ఎక్కడైతే చనిపోయిన వాళ్ళని కలిసి మాట్లాడి ఈ సేవలు అందించాలని సోషల్ సర్వీస్. అంటే దీంట్లో బీమా మిత్ర పెట్టడం అంటే ఏంటంటే సోషల్ సర్వీస్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళని ఎంపిక చేసిర్రు. ఆ నిరుపేద కుటుంబం నుంచి బాధలో ఉన్న ఆమెనే ఎంపిక చేసారు కాబట్టి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో ద్వారా చేయిస్తుందని మా నమ్మకం ఉంది మేడం. ఇక అట్లనే చేద్దామని ఆ ఉద్దేశంతోనే క్లైమ్కి అప్పుడు మాకు 1000 రూపాయలు ఇచ్చేది. అది కేసు, ఒక కేసు 1000 అంటే ఎన్ని కేసులు అంటే మండల లెవెల్లో ఉన్నాం కాబట్టి కేసు 1000 అంటే దాదాపు 15 నుంచి 20 వేల వరకు మేము తీసుకున్నాం. అంటే క్లైమ్ సెటిల్మెంట్ అయినప్పుడు మాత్రం వచ్చేది. ఇక అదే విధంగా చేయాలనుకుంటున్నాము.
అంటే ఇప్పుడు బీమా మిత్రులకి ఇది స్వయం ఉపాధి లాగా ఉందా, సేవా రంగం లాగా ఉందా?
సేవ చేసిన ఆనందం ఉంది. మేము 5,000 ఇస్తుంటే మాత్రం చెప్పలేని ఆనందం అసలు. 5,000 ఇచ్చేది ఎక్కడ, మా కాల్ సెంటర్ నుంచి జిల్లా సమైక్య నుంచి మాకు డబ్బులు వచ్చేది. ఆ విధంగా ఇచ్చిన మా అమౌంట్ మేమే ఇచ్చినాం. కానీ అది కాల్ సెంటర్ నుంచి వచ్చిన అమౌంట్ అయినా 5,000 రూపాయలు మేమే ఇస్తున్నట్టుగా ఊర్లలో మేడం మీరు డబ్బులు ఇచ్చినట్టు మాకు గుర్తింపు వచ్చింది. నిజానికి బీమా మిత్ర పని చేయడం ఎందుకని అంటే గుర్తింపు మాకు హోదా కోసం, అంటే గుర్తింపు కోసం పనిచేసినాం, డబ్బుల కోసం పనిచేయలే. కాకపోతే ఆయన గుర్తింపు కోసం గవర్నమెంట్ గుర్తించి అలా వీళ్ళు సేవ చేస్తారు కాబట్టి మనకి ఇన్సెంటివ్స్ భోజనాలు అన్ని పెట్టాలని గవర్నమెంట్ కూడా మమ్మల్ని మంచిగా చూసుకుంది. మమ్మల్ని మాకు మీటింగ్లలో చూసుకోవడం బాగా చూసుకున్నారు, ఇన్సెంటివ్స్ వస్తుండే, రవాణా భత్యం అని ఇస్తుండేది. మళ్ళీ ఈ క్లైమ్కి 1000 రూపాయలు అనేది అట్లా కూడా ఇచ్చారు,
ఇప్పుడు ఈ అభయహస్తం కావచ్చు, బీమా మిత్రులను అపాయింట్ చేయడం అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం గారు ఉన్నప్పుడు జరిగింది.
జరిగింది.
అయితే ఇప్పుడు మీరు మళ్ళీ మిమ్మల్ని అపాయింట్ చేస్తే ఏమన్నా కొత్త డిమాండ్లు ఏమన్నా పెడతారా?
కొత్త డిమాండ్లు అంటే ప్రజ అంటే ఇది ఇప్పుడు అపాయింట్ చేసి పెట్టేది ఏంటంటే తక్షణ సాయం 5,000 ఇవ్వడానికి వెళ్ళినాం కదా, 5,000 10,000 పెంచుతామనే ఉద్దేశం ఉంది కాబట్టి ఆ 10,000 తక్షణ సాయం చావు ఖర్చులకు ఇస్తానికి వెళ్తే వాళ్ళకి చావుకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే అప్పుడు 5,000 ఇచ్చాం కాబట్టి ఇప్పుడు 10,000 తక్షణ సాయం చనిపోయిన గంటలోపు మళ్ళీ అదే విధంగా జిల్లా లెవెల్ కాల్ సెంటర్లు ఓపెన్ చేసి అదే విధంగా మాకు తక్షణ సాయం 10,000 రూపాయలు బీమా మిత్రులు వాళ్ళకి అందించి డాక్యుమెంటేషన్ పూర్తి చేయడం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది మా ఉద్దేశం.
ఒకటే డిమాండా?
ఒకటే. అంటే అది తర్వాత ఈ ముందు ఇది జరిగిన తర్వాత మేము అంటే ఇప్పటిదాకా ఎట్లాగో 8 సంవత్సరాలు బ్యాక్ లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము పబ్లిక్ లో గుర్తింపు వచ్చిన తర్వాత మాకు మా పనితనం చూసి తర్వాత మాకు కూడా బీమా అంటే మాకు కూడా ఉంటది కదండి, మాకు కూడా బీమా సౌకర్యం కానీ ఇంకా మాకు ఏమైనా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ అలాంటివి ఏమైనా ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము బీమా మిత్రులు.
ఓకే, ధన్యవాదాలు అనిలా రెడ్డి గారు.
నమస్కారం.
కెమెరామెన్ వికే రెడ్డితో ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.